హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను చెప్పుకుందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు మగధ రాజ్యంలో ఒక ఏనుగుగా జన్మనెత్తాడు. అయితే అది సామాన్యమైన ఏనుగు కాదు. తెల్లని శరీర ఛాయతో అచ్చం ఐరావతంలా ఉండేది. అందువల్లే మగధరాజు ఆ ఏనుగును తన పట్టపుటేనుగుగా చేసుకున్నాడు. ఒక పండుగ రోజు మగధ రాజ్యాన్ని ఎంతో వైభవంగా అలంకరించారు. ఆ అలంకరణతో నగరం దేవలోకాన్నే మించిపోయింది. ఆ రోజు అంబారిపైన రాజు కూర్చొని నగరమంతా వైభోగంగా ఊరేగింపును జరపడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. పట్టపుటేనుగును చాలా చక్కగా అలంకరించారు. అంబారీపైన రాజు ఆసీనుడు అయ్యాడు. అంబారీ వెనుక ముందు సైనికులు నడుస్తూ ఉంటే ఊరేగింపు మొదలయింది. దారి పొడవునా ప్రజలందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆ గజరాజును చూసి, ఆహా, ఏమి ఈ గజరాజు టీవీ, దీని అందచందాలు చూస్తూ ఉంటే ఆ దేవేంద్రుడికే వాహనంలా ఉండదగినది అని తెగ పొగడసాగారు. ఈ పొగడ్తలు అంబారీ మీద కూర్చున్న రాజుకు చాలా కోపాన్ని కలిగించింది. రాజుగా నాకు ఇవ్వవలసిన గౌరవాన్ని ఈ ఏనుగుకు ఇస్తున్నారు. కనీసం నన్ను కన్నెత్తైనా చూడటం లేదు. దీనిని ఏదో విధంగా పరలోకానికి పంపించాల్సిందే అని అనుకుంటాడు. మరుసటి రోజు రాజు మావటివాణ్ణి పిలిచి, నువ్వేనా ఆ పట్టపుటేనుగుకు శిక్షణ ఇచ్చేది అని అడుగుతాడు. అవును ప్రభు, నేనే అంటాడు మావటివాడు. దానికి మంచి శిక్షణే ఇచ్చావా అని అడుగుతాడు. అవును ప్రభు అంటాడు మావటివాడు. ఇది విన్న రాజు, నాకెందుకో నీ మాటల మీద నమ్మకం కలగటం లేదు, అది ఒట్టి పొగరుబోతు ఏనుగని నా అనుమానం అని అంటాడు. దానికి మావటివాడు, అలాంటిదేం లేదు ప్రభు అని అంటాడు. సరే, దానికొక పరీక్ష పెట్టి నువ్వు ఎటువంటి శిక్షణను ఇచ్చావో తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఏనుగును ఆ కనిపించే పర్వతపు శిఖరానికి ఎక్కించగలవా అని అడుగుతాడు. ఎక్కించగలను ప్రభు అని చెప్పి ఏనుగును క్షణాల్లో పర్వత శిఖరానికి ఎక్కించాడు. అటుపై రాజు కొంతమంది పరివారం కూడా ఆ శిఖరాన్ని చేరుకుంటారు. రాజు మావటివాడితో ఏనుగును ఇంకాస్త ముందుకు వెళ్ళమని చెప్పి ఆ పర్వతపు చివర్న నిలబెట్టమని చెబుతాడు. మావటివాడి ఆజ్ఞతో ఏనుగు వెళ్లి పర్వతపు చివర్న నిల్చుంటుంది. కాస్త పట్టుతప్పిన లోయలో పడే ప్రమాదం ఉంది. రాజు మావటివాడితో, ఇప్పుడు నీ శిక్షణ ఎలాంటిదో తెలుసుకోవడానికి అసలైన పరీక్ష పెడతాను. దానిని మూడు కాళ్ల మీద నిలబెట్టగలవా అని అడుగుతాడు. వెంటనే మావటివాడు తన అంకుశంతో ఏనుగు తలను తాకి మూడు కాళ్ల మీద నిలబడు అని అంటాడు. ఏనుగు అలాగే చేస్తుంది. అది చూసిన రాజు ఆశ్చర్యపోయి, బాగుందే, ఇప్పుడు ముందు రెండు కాళ్ల మీద నిలబెట్టు చూద్దాం అని అంటాడు. మావటివాడు సైగ చెయ్యగానే ఏనుగు ముందు రెండు కాళ్ల మీద నిలబడింది. ఇది బాగానే ఉంది, ఇప్పుడు వెనుక రెండు కాళ్ల మీద నిలబెట్టు అని అంటాడు. ఏనుగు అది కూడా చేసింది. రాజు ఏనుగును అసూయతో కోపంతో చూస్తూ ఒంటికాలి మీద నిల్చుకోగలదేమో చూడు అని అంటాడు. ఏనుగు సునాయాసంగా ఒంటికాల మీద కూడా నిల్చుంటుంది. ఇంత చేసిన పర్వత శిఖరం చివర్న ఉన్న ఏనుగు లోయలో పడిపోలేదని రాజు మనసులో కుళ్ళుకోసాగాడు. చివరిగా ఒక పరీక్ష పెట్టదలుచుకున్నాను అంటాడు రాజు. ఏంటి ప్రభు అది అని అడుగుతాడు మావటివాడు. ఇప్పుడు ఏనుగు పర్వత శిఖరం నుంచి అలాగే గాలిలో నడుస్తూ వెళ్ళిపోవాలి, ఇది నా ఆజ్ఞ అని చెబుతాడు. ఈ మాటలు విన్న మావటివాడికి రాజు దురుద్దేశం అర్థమవుతుంది. అతడు ఏ మాత్రం భయపడకుండా ఏనుగు వద్దకు వెళ్ళి రహస్యంగా చెవిలో, బాబా, ఈ రాజు నీ విలువ తెలియనివాడు. నువ్వు ఈ పర్వత శిఖరం నుంచి కిందపడి మరణించాలని పథకం వేశాడు. నిజంగా నీకు శక్తే ఉంటే ఈ కొండ నుంచి ముందుకు వెళ్ళి గాలిలో నడుస్తూ వెళ్ళిపో అని చెబుతాడు. అద్భుత శక్తులు కలిగిన ఆ ఏనుగు అలాగే ముందుకు వెళ్ళి గాలిలో తేలుతూ వెళ్ళసాగింది. అప్పుడు మావటివాడు, రాజా, ఇది నువ్వనుకుంటున్నట్టు సామాన్యమైన ఏనుగు కాదు, మహత్తరమైన దైవాంశ గల ఏనుగు. దాని విలువను నువ్వు తెలుసుకోలేకపోయావు. నీ వంటి వాడికి పట్టపుటేనుగా ఉండదగినది కాదని నువ్వే నిరూపించుకున్నావు. నీ వంటి మూర్ఖులు ఇటువంటి ఏనుగునే కాదు, అమూల్యమైన దేనినైనా పోగొట్టుకోగలరు. మూర్ఖులు తమ అవివేకాన్ని తామే పది మంది ముందు చాటుకుంటారు అని చెప్పి అక్కడ్నుంచి వెంటనే వెళ్ళిపోతాడు. రాజు కొయ్యబారిపోయి ఏనుగుకేసి అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఏనుగు గాలిలో నడుస్తూ కాశీరాజ్యాన్ని చేరుకుంటుంది. అక్కడ రాజుగారి ఉద్యానవనం మీద ఆకాశంలో నిలుస్తుంది. దీనిని చూసి నగర ప్రజలందరూ కోలాహలంగా అక్కడికి వచ్చి చేరుతారు. ఈ వార్త రాజుకు చేరగానే కాశీరాజు ఉద్యానవనానికి వచ్చి ఏనుగుకేసి చేతులు జోడించి, గజరాజా, నీ రాకతో మా రాజ్యం పవిత్రమయ్యింది, కిందకి దిగిరమ్మని ప్రార్థిస్తున్నాను అని అంటాడు. రాజు అలా అనగానే ఏనుగు రూపంలో ఉన్న బోధిసత్వుడు పైనుంచి ఉద్యానవనంలోనికి దిగుతాడు. ఆ తరువాత మావటివాడు వచ్చి రాజుకు జరిగిందంతా వివరిస్తాడు. అది విన్న రాజు ఎంతో సంతోషించి ఏనుగును చక్కగా అలంకరించి దానికి ఒక అందమైన ప్రత్యేకమైన నివాసాన్ని ఏర్పాటు చేస్తాడు. తరువాత మావటివాడిని కూడా అక్కడే ఉంచుకుని ఏనుగు పోషణను చూసుకోమని చెబుతాడు. ఏనుగు రూపంలో ఉన్న బోధిసత్వుడు కాశీరాజ్యాన్ని చేరుకున్నప్పటి నుంచి కాశీరాజు ఐశ్వర్యము, సంపద దినదినానికి అభివృద్ధి కాసాగింది. ఆయన పేరు ప్రఖ్యాతులు దశ దిశలా వ్యాపించింది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.